హలో అండి, welcome back to Ramya's vlogs. నేను మీ రమ్యశ్రీ. ఈరోజు మనము చిక్కుడుగాయని ఎలా ఏరాలో చూపించబోతున్నానండి. ఇది ఒక పావు కేజీ వరకు అయితే చిక్కుడుగాయ ఉందన్నమాట. నేను ఒక 10 నిమిషాల వరకు అయితే దీన్ని ఏరేసి పక్కన పెట్టేసుకుంటానన్నమాట. దీనిని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక 1 వీక్లో మనము వండుకోవచ్చు అనమాట. అలాగే వదిలేసామనుకోండి మనకి చిక్కుడుగాయ బూజు వచ్చే అవకాశం ఉంటుంది. దాంట్లో నీరు కూడా అలాగే మనకి దాని లోపల పురుగులు కూడా ఉంటాయి కాబట్టి ఇంకా ఎక్కువగా పాడయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఎప్పుడు కానీ చిక్కుడుకాయని తెచ్చిన కొన్ని రోజుల్లోనే మనం వండేసుకోవాలి. ఒక 1-2 డేస్లోనే మనం వండేసుకుంటే ఫ్రెష్గా కూడా ఉంటుంది, కూర కూడా చాలా టేస్టీగా కూడా మనకి అవుతుందన్నమాట. ఇప్పుడైతే నేను చిక్కుడుకాయని ఎలా ఏరాలో చూపించబోతున్నానండి. ముందైతే చిక్కుడుకాయని అన్నీ తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనము దానిని వంచుతూ నారని ఇలా తీసేయాలన్నమాట. చాలా ఈజీగా వచ్చేస్తుందండి నార అనేది. మనం గోకరకాయని ఎలా ఏరుతామో సేమ్ అలాగే, కానీ ఇది కొంచెం పెద్దగా వస్తుందన్నమాట నార. పైనుంచి కింది వరకు అయితే ఈ నార వస్తుంది. గోకరకాయ అయితే మనం తుంచిన వరకే వస్తుందండి. ఈ చిక్కుడుకాయకైతే పైనుంచి కింది వరకు వస్తుందన్నమాట. సేమ్ బిన్నీస్ లాగానే బిన్నీస్కి కూడా అంత నార ఉండదు, కానీ చిక్కుడుకాయకి ఇంకా గోకరకాయకైతే చాలా నార ఉంటుందండి. మనం తినేటప్పుడు కూడా మనకి ఒక్కొక్కసారి పొలుమారే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఆ నార అనేది మన గొంతులోకి ఇరికిపోతుందన్నమాట. అలాగే మనం ఇలా ఏరుకోవడం వల్ల మనకి దాని లోపల ఉన్న పుచ్చులు పురుగులు అనేటివి చాలా క్లియర్గా తెలుస్తాయి అన్నమాట. చాలామంది తెలియకుండానే అలా కట్ చేసేస్తారండి. అలా చేయకండి. నారలుండి అలాగే పురుగులు కూడా మన కడుపులోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది కాదండి. చిక్కుడుకాయలో 3 రకాలుగా ఉంటాయండి. ఒకటి సన్నగా ఉంటుంది, అలాగే కొంచెం వెడల్పుగా కూడా వస్తుంది, అలాగే కొన్ని గింజలకు లావుగా కూడా ఉండేటివి వస్తాయన్నమాట. ఇదైతే మామూలుదేనండి. చాలా తొందరగా కూడా మనకి ఇది ఉడికిపోతుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ చిక్కుడుకాయ. ఇత్తులు కూడా చాలా తక్కువగా ఉంటాయి దీంట్లో. చూసారు కదండి, ఒక 10 మినిట్స్లో అయితే నేను పావు కేజీ చిక్కుడుకాయనైతే ఏరేసి పెట్టుకున్నాను. దీనిని ఒక కవర్లో కానీ బాక్స్లో కానీ వేసేసి పెట్టుకున్నామనుకోండి, కొంచెం తడారిపోయాక మనకైతే ఒక 1 వీక్ వరకు అయితే అలాగే ఫ్రెష్గా ఉంటుంది. చూసారు కదండి ఎన్ని పుచ్చులు ఇంకా ఎన్ని నారలు వచ్చాయో. ఒక 10 మినిట్స్ టైం తీసుకొని మనము వేరి పెట్టేసుకున్నాం అనుకోండి, మన హెల్త్కి కూడా మంచిది. అలాగే పుచ్చులు పురుగులు కూడా మనకి కంటికి కనిపిస్తాయి. వాటిని ఏరేసి పక్కన పడేస్తామన్నమాట. మీకు నచ్చితే కనుక ఈ టిప్ని అయితే ఫాలో చేయండి. మీ ఇంటిల్లి పాదులకి అందరికీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. 10 నిమిషాల్లో మనము ఈ చిక్కుడుకాయని అయితే మనము ఏరేసుకోవచ్చు.